హృదయపూర్వక నమస్కారం. మొట్టమొదటిగా ఒక తొమ్మిది నిమిషాలు నిడివి ఉన్నటువంటి వీడియో చూసిన తర్వాత ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలని మరింత వివరంగా మీకు వివరిస్తానని తెలియజేసుకుంటూ ముందు వీడియోను వీక్షించాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను.
అలానే ఇక్కడికి హాజరైనటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. కార్యక్రమం కొంత ఆలస్యమైంది. పెద్దలు విజయసాయిరెడ్డి గారు కావలిలో అక్కడ జరిగినటువంటి ఎన్నికల కార్యక్రమం ముగించుకొని రావడం వల్ల కొంత ఆలస్యమైనందుకు అందరూ కూడా క్షమించాలి. మీ అందరికీ తెలుసు, గతంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఎన్నికల్లో కూడా ప్రతి పార్టీ కూడా ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేస్తూ ఉంది. ఏ రోజు కూడా ఎన్నికలు అయిన తర్వాత
అభివృద్ధికి మేము సిద్ధం, మీరు సిద్ధమా? నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. పురిటిగడ్డ నెల్లూరు అంటే ఆయనకు అభిమానం. ఆపై ఎంపీగా తాను గెలిస్తే చేస్తానని చెబుతోన్న ప్రమాణం వెరసి నెల్లూరు ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు మన సాయన్న. నెల్లూరు సమగ్రాభివృద్ధికి గాను విజయసాయిరెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో ఎలా ఉందని చూస్తే వాటిలో తొలి స్థానం నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ. ఒక్కో గ్రామంలో యాభై మందికి పైగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి. హ్యాచరీస్ డెబ్బై ఫంక్షనల్ హ్యాచరీలను నూట కుడితిపాలెం, ఇందుకూరుపేట మండలాల్లో పెన్నా నదికి రిటైనింగ్ వాల్ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి. నూట ముప్పై కోట్ల రూపాయలతో సబ్మెర్సిబుల్ కాజ్వే పూర్తి చేసేలా చర్యలు. తీర ప్రాంత మండలాల్లో భూగర్భ జలాల పునరుద్ధరణ, ఉప్పు నీరు భూ అంతర్భాగం నుంచి విస్తరించకుండా అరికట్టే ఏర్పాటు. మైపాడు బీచ్ లో అన్ని హంగులు సమకూర్చడానికి చర్యలు. పర్యాటకుల కోసం బీచ్.
శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున శనివారం మా యొక్క పార్టీ మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోకి విశేషమైనటువంటి అపూర్వమైన స్పందన లభించింది అన్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. మేనిఫెస్టో విడుదల చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అందరికీ మా పార్టీ తరఫున, మా యొక్క మా అందరి తరఫున మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తితో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులు అందరం కూడా ఒక నెల రోజుల పాటు మా జిల్లా అధ్యక్షులు వారు చెప్పినట్లుగా అనేకమైనటువంటి అంశాలని పరిశీలించి సాధ్యాసాధ్యాలని బీజేపీ అధినేత మోడీ గారి ఫోటో ఎందుకు లేదు అన్నటువంటి విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇదే మీరు రెండు వేల పద్నాలుగులో తీసుకుంటే మోడీ గారి ఫోటో ఉంటుంది, కానీ ఇప్పుడు మోడీ గారి ఫోటో దీనిలో మాయమైంది. దీనికి కారణం ఎక్కడ ముస్లిం సామాజిక వర్గం దూరం అవుతుందేమో అన్నటువంటి ఒక భయంతో బీజేపీ సపరేట్ మేనిఫెస్టో విడుదల చేయలేకు చేయలేదు అని అంటే దీంట్లో భాగస్వామి అయి ఉండాలి కదా, దీంట్లో బీజేపీ కూడా ఇంక్లూడ్ అయి ఉండాలి కదా. ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంగా ఒక రకమైనటువంటి భయంతో, ముస్లిం సోదరులు ఎక్కడ ఓటేయరు అన్నటువంటి ఒక భయంతో ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కుట్ర అన్నటువంటి విషయాన్ని ఒక టాక్టిక్స్ ఇవన్నీ కూడా. నిజంగా చంద్రబాబు అనుకునేటటువంటి అమాయకులు కాదు ప్రజలు. రాజకీయంగా ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ రాజకీయంగా చైతన్యవంతులు, వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోగలరు. చెప్పిన అబద్ధం మళ్ళీ చెప్పకుండా కొత్త అబద్ధం చెప్పగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. గతంలో తను రాజకీయాలు ప్రారంభించిన, రాజకీయ జీవితం ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కుట్రపూరిత రాజకీయాలు, హత్యా రాజకీయాలు, నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అతనితో చాలా
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.